Hi guys, welcome back to our channel New Creation ninety. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, మీకు చూస్తుంటే అర్థమైపోయింది కదా, మేము వచ్చేసి గోంగూరని కోస్తున్నాం అనమాట. గింజలు వేసినప్పుడు వీడియో కూడా ఉందండి, కాకపోతే అది ఎలా మిస్ అయిందో, నేను కొన్ని కొన్ని వీడియోస్ని ఎక్కువైపోతున్నాయి అని చెప్పి వీడియోస్ డిలీట్ చేశాను. అలాగా ఆ గోంగూర గింజలు వేసింది కూడా డిలీ డిలీట్ అయిపోయినట్టుంది. నేను అది కూడా పెట్టి తర్వాత ఇది ఎలా పెరిగింది అన్నది కూడా చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. పోనీ రీసైకిల్ బిన్లో ఉందేమోనని చెప్పి వెళ్ళి చూస్తే దాంట్లో కూడా కంగారే నాకు, దాంట్లో కూడా డిలీట్ చేస్తాను అనమాట. ఇంకెక్కడా నాకు దొరకలేదు. ఇంకెక్కడ వచ్చేస్తే విషయానికి వస్తే పుదీనా కూడా ఉందండి. ఆ పుదీనాను కూడా మేము కోసాము. ఈ రెండింటిని కోసి నేను వీడియో తీసాను అనమాట. ఇక్కడ చూసారా ఎంత ఎండగా ఉందో. మేము వచ్చేసి మార్నింగ్ వెళ్ళి వాటరింగ్ చేసినప్పుడు గోంగూర కోద్దాం అనుకున్నాము, కానీ ఆ రోజు బాగా లేట్ అయిపోయి ఎయిట్ థర్టీ నైన్కి వెళ్ళాము. అప్పటికే చూడండి ఎండ ఎలా ఉందో, అసలు కొయ్యలేక నీరసం వచ్చేసింది అనమాట. కొన్ని కొన్ని ఆకులు అయితే మేము వదిలేసాము ఇంకా కొయ్యలేక నేను. ఇక్కడ మీరు చూసినట్లయితే మా బుడ్డోడు కూడా ఉంటాడు చూడండి, ఆడిని రావద్దురా బాబోయ్ అంటే వచ్చేస్తూ ఉంటాడు పైకి. అంత ఎండలో కూడా మాతో పాటు వాడు కూడా గోంగూరను కోసాడనమాట. యాక్చువల్లీ ఆ రోజు మా వెడ్డింగ్ డే అనమాట. ఆ వెడ్డింగ్ డేకి ఇంకా మేము గోంగూర పుదీనా అనేది ఇంకా అవసరం కదా అని చెప్పి ఆ రోజు కోసాము. ఇక్కడ చూసారా, సగం సగం గోంగూర కూడా వదిలేసాము కొయ్యలేక. నెక్స్ట్ వచ్చేసి ఈ పుదీనా మేము చిన్న దాంట్లోనే వేసుకున్నాము, ఇంకా కొంచెమే మేము కోస్తున్నాం అనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే నా చేతులు ఎంత చక్కగా పండిందో చూసారా. నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి ఇన్స్టెంట్ గోరింటాకు అని చెప్పి, చాలా చక్కగా పండుతుంది. నేను ముందు రోజు నైట్ పెట్టుకున్నాను, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చూసారా ఎంత చక్కగా పండిందో. మీకు కావాలంటే ఖచ్చితంగా నేను వీడియో పెట్టాను, ఒకసారి వీడియోస్లోకి వెళ్తే కనబడుతుంది. నా వెడ్డింగ్ డేకి పెట్టుకున్నానని నేను వీడియోస్ పెట్టాను, ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఒక ట్వంటీ మినిట్స్లోనే ఈ గోరింటాకు అనేది రెడీ అయిపోతుంది, కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇంక ఇక్కడ పుదీనాను కూడా మేము కోసేసామన్నమాట. అది కూడా తక్కువగానే కోసాము. నెక్స్ట్ ఇంకా పుదీనా నేను వేసుకోవాలండి, ఒక పెద్ద టబ్లోనే వేద్దాం అనుకుంటున్నాము. ఇంకా వెయ్యాలి మొక్కలు అనేవి. కాకపోతే కొంచెం సమ్మర్ కాబట్టి మొక్కలు ఎలా ఉంటాయని చెప్పి ఆలోచిస్తున్నాము. ఉన్న వాటిని కొంచెం కేర్గా చూసుకుందాం అన్నట్లుగా అనుకుంటున్నాము. దానికి తోడు మొక్కలన్నిటి మీద కూడా డైరెక్ట్గా ఎండ పడిపోతుంది. దానికి కూడా మేము చూస్తున్నాము. ఒక గ్రీన్ మ్యాట్ లాంటిది కడుతూ ఉంటారు కదా, అది కూడా తీసుకుందాం అన్నట్లుగా ట్రై చేస్తున్నాము. చూడాలి ఇంకా నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా గోంగూర ఇంత అయితే వచ్చింది, పుదీనా కూడా కొంచెం వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత వచ్చినా సరే మన ఇంట్లో వండుకోవడానికి మనకి సరిపోతుంది కదా, అది చాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే లైక్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేస్తాను. Okay friends, thank you for watching. Bye bye.